Hi friends, welcome to my channel. Komuravelli Mallanna క్షేత్రం తెలంగాణ గ్రామీణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. కొమరవెల్లి మల్లన్న క్షేత్రం రాష్ట్రంలోని 6 ప్రముఖమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయము ఏటేటా కూడా పెరుగుతూ ఉన్న భక్తులతో ఎంతగానో ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడ ఎంతో భక్తితో భక్తులు మల్లన్నగా పిలుచుకునే శ్రీ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఇటీవలే కొత్తగా ఏర్పాటు చేసిన సిద్దిపేట జిల్లాలో కొమరవెల్లిలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై కైలాసంలోని ఆ పరమశివుడే శ్రీ మల్లికార్జునుడి రూపంలో వెలిశాడు అని ప్రతీది. దేవస్థానానికి చుట్టూ 10 కిలోమీటర్ల వైశాల్యంతో ఎక్కడి నుంచి వెళ్ళినా శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనం కలుగుతుంది. హైదరాబాద్ కరీంనగర్ మధ్యలో ఉన్న జాతీయ రహదారి పైన వెళ్తూ కొమరవెల్లి వైపు చూస్తే 2 చోట్ల స్వాగత తోరణం పలుకుతూ పెద్దగా స్వామివారి తోరణాలు దర్శనమిస్తాయి. చేర్యాల పట్టణం నుంచి కొమరవెల్లి వెళ్లే దారిలో మరొక స్వాగత తోరణం కనబడుతూ ఉంటుంది. ఇక్కడ స్థల విశేషం ఏమిటి అంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా వినిపించే మల్లయ్య, మల్లమ్మ, మల్లికార్జున్, మల్లికాంబ వంటి పేర్లు కొమరవెల్లిలోని శ్రీ మల్లికార్జున స్వామి పైన స్థానికులు చూపే భక్తి భావనలకు అద్దం పడుతుంది. ఈ క్షేత్రంపై గ్రామీణ ప్రజానికము అపరిమితమైన భక్తి విశ్వాసాలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఆలయాన్ని దర్శిస్తే చాలు జన్మ ధన్యమైందని భావించే భక్తులు అనేకముంటారు. ఇది మాస్ దేవాలయంగా పేరు పొందిన హైదరాబాద్ జంట నగరాల ప్రజలు అనేక మంది స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ వయోభేదం లేకుండా పూనకాలతో ఊగిపోతారు. స్వామిపైన భక్తితో నెత్తిపైన బోనాలు పెట్టుకుని నృత్యాలు చేస్తూ ఆలయానికి చేరుకుని నైవేద్యాలు సమర్పిస్తారు. ఈ ఆలయ చరిత్ర ఏమిటి అంటే, అయితే ఈ ఆలయం దాదాపుగా 600 సంవత్సరాలకు పూర్వమే ఉంది అని ఆలయ చరిత్ర చెప్తుంది. 25 ఏళ్ల క్రితము ఆలయ సమీపంలో మొఘల్ చక్రవర్తి హుమయూన్ సిక్కా అంటే నాణ్యాలు దొరికాయి. దీన్ని బట్టి మొఘల్ చక్రవర్తి కాలం కంటే ముందు నుంచే ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది అని తెలుస్తుంది. ఈ ఆలయాన్ని ఏ రాజులు చక్రవర్తులు నిర్మించలేదని, వాళ్ళు నిర్మించి ఉంటే ఆలయం ముందు ధ్వజస్తంభము, రాజుల శాసనాలు కూడా ఉండేవని, ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు అనడానికి ఇవే నిదర్శనము అని ఇక్కడ పూజారులు చెప్తూ ఉంటారు. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా మాలిగ్రామ్ ప్రాంతంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయం ఉంది అని అక్కడ ఉన్నటువంటి పూజారికి స్వామివారి కలలో కనిపించి తాను కొమరవెల్లిలోని పర్వతాల గుహలలో వెలిశాను అని చెప్పడంతో ఆ పూజారి ఈ ప్రాంతానికి వచ్చి చూశారని, అయితే కొండ గుహల్లో ఆయనకు శివలింగం కనిపించిందని, దానికి ఎదురుగా కూర్చొని పూజలు చేయడం మొదలుపెట్టాడని, కొన్నాళ్లకు శివలింగంపై పుట్ట పెరిగిందని, అదే పుట్టమట్టితో మాలిగాంలోని స్వామి రూపంలో విగ్రహం నిర్మించారు అని తమ పూర్వీకులు చెప్పినట్లు స్థానిక పూజారులు చెప్తారు. అయితే శివుడే ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి రూపంలో వెలిశారని భక్తులు నమ్ముతారు. శివపురాణంలో శివుడు త్రిపురాసుర సంహారం చేసి స్వామివారి పాదాల వద్ద ముగ్గురు రాక్షసుల తలలు ఉన్నాయి అని, దీన్ని బట్టి శివుడే శ్రీ మల్లికార్జునుడని భక్తుల యొక్క నమ్మకం. శివుడికి గంగా పార్వతి లాగానే శ్రీ మల్లికార్జున స్వామికి బలిజ మేడలమ్మ, గొల్ల కేతమ్మ అనే ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు. స్వామివారి విగ్రహం నాభి అందు పుట్టులింగం ఉండడంతో మట్టితో చేసిన విగ్రహమే అయినా శతాబ్దాలు గడుస్తూ ఉన్న చెక్కు చెదరడం లేదని స్థానికులు అంటూ ఉంటారు. ఆలయానికి సమీపంలోనే రేణుకా ఎల్లమ్మ గుడి, ఆంజనేయ స్వామి, వీరభద్రుడి ఆలయాలు ఉన్నాయి. పూజా విధానము ఎంతో వైవిధ్యంగా ఉంటుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం మార్గశిర మాసము చివరి ఆదివారము మల్లికార్జున స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. ఆలయం తరపున జరిగే స్వామివారి కళ్యాణం చేసే అర్చకులు రెండు వంశాలకు చెందిన వారు ఉన్నారు. మహాదేవుని వంశం వారు అంటే అమ్మవార్ల వైపున కన్యాదానం చేయగా, పడిగన్న వారి వంశం వారు స్వామివారు అంటే వరుడి తరపున స్వీకరించి కళ్యాణం జరిపిస్తారు. సంక్రాంతి పండుగ ముగిశాక వచ్చే ఆదివారం మొదలుకొని ఉగాది పండుగకు ముందు వచ్చే జాతర జరుగుతుంది. ఈ జాతరలో భాగంగా మొదటి ఆదివారాన్ని పట్నం వారంగా, రెండవ ఆదివారాన్ని లష్కర్ వారంగా పిలుస్తారు. ఈ రెండు వారాలు హైదరాబాద్ జంట నగరాల నుంచి లక్షల్లో భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. అందుకే ఈ వారాలను భక్తులు ఇలా కూడా పిలుచుకుంటూ ఉంటారు. 3 నెలల జాతరలో భాగంగా మహాశివరాత్రి పర్వదినం రోజున ఆలయం ఆధ్వర్యంలో నిర్వహించే పెద్దపట్నం కార్యక్రమము, ఉత్సవాల ముగింపు సందర్భంగా నిర్వహించి అగ్నిగుండాల వేడుకలు కనీ విని ఎరుగని రీతిలో అత్యంత వైభవంగా జరుగుతాయి. అంతేకాకుండా ప్రతి ఆది బుధవారాలలో వేలాదిగా ఇక్కడికి భక్తులు తరలివచ్చి మల్లన్నను దర్శించుకుని తరిస్తారు. అనేక మంది భక్తులు రంగురంగుల అంగీలు, గజ్జల గజ్జల లాగులు, టోపీలు ధరించి ఒంటి నిండా పసుపు రాసుకుని ప్రత్యేకంగా తయారు అయ్యి చేతిలో కొరడాలతో ఉత్సాహంగా గంతులు వేస్తూ గుండ్రంగా తిరుగుతూ స్వామివారి దర్శనానికై వెళ్లడం కనిపిస్తూ ఉంటుంది. అందంగా అలంకరించిన కుండలను అంటే బోనాలు తలపైన ఒకదానిపై ఒకటి పేర్చుకొని చేతితో పట్టుకోకుండా అలౌకగా నృత్యం చేస్తూ మహిళలు పురుషులు అన్న తేడా లేకుండా అందరినీ అలరిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పట్టణాలు యాదవ కులస్తులలో ఉగ్గు పూజారులు, చౌదరిలు వివిధ రంగులతో పట్నం వేసి స్వామివారిని అర్చన చేస్తారు. ఇందులో పట్నం వేయడము అనేది స్వామివారి కళ్యాణంగా భక్తులు భావిస్తారు. పట్నాలు వేసేందుకు జాతర సమయాలలో కింటాల కొద్దీ పసుపు కుంకుమను వాడుతారు. పట్నం పూర్తి అయిన తర్వాత పంచరంగులతో వేసిన పట్నంలో నుంచి స్వర్ణాన్ని భక్తులు ఇంటికి తీసుకుని వెళ్లి వారి పొలాల్లో చల్లుకుంటారు. దర్శనానికి వచ్చిన భక్తులు కొత్త మట్టి పాత్రలను కొనుగోలు చేసి వాటిల్లో నైవేద్యం వండి ఒగ్గు పూజారుల ద్వారా స్వామివారికి నివేదన చేస్తారు. ఆ మట్టి పాత్రలని భక్తులు భద్రంగా ఇండ్లకు తీసుకుని వెళ్లి వినియోగిస్తే ధనధాన్య క్షీరాభివృద్ధి కలుగుతుంది అనేది భక్తుల యొక్క విశ్వాసం. స్వామి దర్శనానికి వచ్చిన దాదాపు ప్రతి భక్తుడు పట్నం వేయడము, బోనం చేయడము తప్పకుండా నిర్వహిస్తారు. పెద్దపట్నం శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఆలయం తరపున నిర్వహించే పెద్దపట్టణము ప్రత్యేక ఆకర్షణ. రాష్ట్రంలోనే కాదు, ఏ దేవాలయంలో లేని ఈ సరికొత్త సాంప్రదాయం వలన భక్తులకు పుణ్యం, పురుషార్థము, ఆనందము, ఉత్సాహం కలుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాన్న రాత్రి సమయంలో జరిగే ఈ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా తిలకించి తరించేందుకు భక్తులు తరలి వస్తూ ఉంటారు.
చౌదరిలు, ఉగ్గు పూజారుల ఆధ్వర్యంలో పంచరంగుల చూర్ణము అంటే పొడితో అంటే పట్నాన్ని పరుస్తారు. ఈ మహోత్సవము ఏటా మహాశివరాత్రి పర్వదినాన్న ఆలయం తరపున జరిపించడం ఆనవాయితీ. అది దాదాపు పెద్దగా 50 గజాల వైశాల్యంతో వేసే ఈ ముగ్గులో వివిధ ఆకారాలతో 42 వరుసలతో ముగ్గులు వేస్తారు. దాదాపు 3 గంటల పాటు ఉగ్గు పూజారులు, కళాకారులు శ్రమించి పట్నం వేస్తారు. పట్నం వేయడం పూర్తయ్యాక స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి పట్నం పైన పెట్టి పూజలు జరిపిస్తారు. ఆ తర్వాత ఆలయ అర్చకులు ముందుగా పెద్ద పట్నం దాటుతారు. అంతకుముందు పట్నం వేస్తూ ఉండగానే ఉగ్గు కళాకారులు స్వామివారి జీవిత చరిత్రను చెప్తూ ఉంటారు. అప్పటికే దాదాపు 2-3 గంటలుగా పూనకాలతో ఊగిపోతున్న శివసత్తులు, భక్తులు పట్నం తొక్కేందుకు బారికేట్లను దాటుకుంటూ ఒక్కసారిగా దూసుకు వస్తారు. పెద్ద పట్నంతో ఊగిపోతూ నృత్యం చేస్తారు. శివరాత్రి పర్వదినాన్న రాత్రంతా కూడా జాగరణ ఉండే భక్తులు ఈ వేడుకను చూసి తరించడంతో పాటు పెద్ద పట్నం తొక్కి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటారు. శివరాత్రి పండుగ రోజు ఉపవాసం, జాగరణ చేస్తూ రాత్రులు పెద్దపట్నం వేడుకలను చూస్తూ ఆ పరమశివుని ప్రతిరూపం అయిన శ్రీ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడంతో కైలాసంలోని ఆ బోలాశంకరుని దర్శించుకున్న అనుభూతిని పొందుతారు. వేలాదిగా తరలివచ్చి పాల్గొనే ఈ కార్యక్రమం ఎంతో వేడుకగా జరుగుతుంది. గతంలో ఆలయం ముందు గంగరేణి చెట్టు కింద ఈ వేడుకలు నిర్వహించేవారు. కాలక్రమేణా భక్తుల రాక పెరగడంతో స్థలం కొరత కారణంగా తోటబాయి వద్ద కొత్తగా నిర్మించిన కళ్యాణ వేదిక వద్ద 2 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అగ్నిగుండంలో భక్తులు శివతాండవం. బ్రహ్మోత్సవాల ముగింపులో భాగంగా జరిగే అగ్నిగుండం కార్యక్రమము ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతుంది. అర్ధరాత్రి నుంచి ప్రారంభమయ్యే ఈ వేడుక భక్తులు రాత్రంతా కూడా జాగరణ చేస్తారు. ఇక్కడ అగ్నిగుండాలు నిర్వహించడం ఆనవాయితీ. ఉగాదికి ముందు వచ్చే ఆదివారం రాత్రి ఈ తంతును ఆలయం ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. అనంతరం ఇక్కడ నుంచి మళ్లీ బ్రహ్మోత్సవాలకు మళ్లీ వస్తాము అంటూ పాటలు పాడుకుంటూ భక్తులు ఇండ్లకు తిరుగు ప్రయాణమై వెళ్లిపోతారు. 3 నెలల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో సుమారు 10 లక్షలకు పైగా భక్తులు స్వామివారి దర్శనానికి తరలి వస్తారు అని ఆలయ వర్గాలు చెప్తూ ఉంటాయి. బ్రతికుండగా ప్రతి ఒక్కరూ కూడా komuravelli జాతర ఒక్కసారైనా చూడాలి. ఓకే, మరి ఈ komuravelli mallanna ఆలయ చరిత్ర మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.